హాయ్ హలో ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. స్పెషల్గా చేశాను ఏంటంటే ఇది మన తోటలో కాసిన అరటికాయలతో చేసిన ఫ్రై అనమాట. మేమైతే దీన్ని అరటికాయ పిసుకుడు అంటారు, మరి మీరేమంటారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా అయితే మన తోటలో కాసిన అరటి గెల అనమాట ఇది. ఇప్పటికీ చాలాసార్లు కాసాయి, కాకపోతే వీడియో స్టార్ట్ చేసిన తర్వాత నాకు కుదిరింది ఈ వీడియోనే అనమాట. సో అందుకని చెప్పి ఇలా మెల్లిగా స్టార్ట్ చేశాను. ఫైనల్గా అయితే అరటి గెలను అయితే కోసేసాం. మనం అరటి గెల కోసిన తర్వాత చెట్టును కూడా కోసేయాలి, ఎందుకంటే ఒంటికాయ సొంటి కొమ్ము అనే టైప్లో దాన్ని ఉంచుకోకూడదు అనమాట. చూస్తే దరిద్రం అని అంటుంటారు. ఫైనల్గా అది కూడా కాకుండా మళ్ళీ గెల అయితే వేయదనమాట ఇంకా. సో అదనమాట సంగతి. ఇప్పుడైతే మనం అరటికాయ గెల నుంచి అరటికాయల్ని సపరేట్ అయితే చేస్తున్నాం. చూస్తున్నారుగా, చాలా పెద్ద పెద్దగా కాసాయి. ఎలాంటి మందులు ఎరువులు లేకుండా న్యాచురల్గా పండినవి అనమాట. మార్కెట్లో వీటికి వాల్యూ ఎక్కువే ఉంటుంది. 3 కాయలు కొనాలంటే 20 రూపాయలు 30 రూపాయలు ఉంటుంది అనమాట మా మార్కెట్లో మాత్రం. ఇంకా మిగతా ప్లేస్లలో ఎలా ఉంటుందో మనకు అంత పెద్దగా ఐడియా లేదు. సో చూస్తున్నారుగా, ఇవైతే మనకి చాలా రోజులైతే వస్తాయి. ఇంకా నీళ్ళలో వేసుకోవచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని నిల్వ చేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. ఇంకా ఫైనల్గా ఇలా కట్ చేసిన అరటికాయలు అయితే మనకి దాదాపుగా ఒక 4 కాయలు వండితే 2 పూటలు వస్తాయి ముగ్గురికి ఖచ్చితంగా. ఇంకా ఫ్రై అయితే చెప్పనక్కర్లేదు, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో దానికంటే ముందు మనకైతే ఈ అరటికాయలు మన చెట్లే కాబట్టి ఎలా ఉంటాయి అనేది మీకు చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో చూస్తున్నారు కదా, గెల మాత్రం చాలా చక్కగా ఉంది, పెద్ద పెద్ద కాయలు అయితే వచ్చాయి, చాలా బాగున్నాయి, చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. బజ్జీలు, కూర, మసాలా కూర, ఇంకా చాలా రకాలుగా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈరోజు అరటికాయ పిసుకుడు చేస్తున్నాను. ఇంకా వీటినైతే ఒక 5 అరటికాయస్ అయితే నేను తీసుకున్నాను. తీసుకొని వాటిని చక్కగా 2 పీసెస్ కింద కట్ చేసి ఇలా వాటర్లో కాస్త నూనె వేసుకొని ఉడికించుకుంటున్నాను. నూనె ఎందుకు అని అంటే గిన్నెకంతా జిగురు పట్టేస్తుంది అనమాట, అందుకని అది విడిపోవడం కోసమని ఆయిల్ కూడా వేసుకొని ఉడికించుకుంటున్నాను. వాటిని ఇలా ఉడికింది లేదనేది చాక్ పెట్టి చూసుకొని ఉడికితే మాత్రం ఇంకా తీసి పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. అలా చల్లారిన వాటిని మనమైతే ఇలా పీల్ తీసుకోవాలి, అంటే తొక్క తీసేసుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా సేమ్ అలాగే, కానీ పర్ఫెక్ట్గా ఉడకాలి, లేకపోతే బాగోదు. సో ఫైనల్గా ఇవైతే ఉడికింది. ఇలా నలిపేయగానే నలుగుతుందనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం పీసెస్ అన్నిటినీ ఇలా నలిపేసుకోవాలి. ఇలా నలుపుతాం కాబట్టి దీన్ని పిసుకుడు అనే పేరు పెట్టారనుకుంటా.
సో ముందుగా అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, నిమ్మకాయ అయితే తీసుకోవాలి. ఒక బౌల్లో ఆయిల్ అయితే తీసుకొని వేడెక్కాక దాంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోనే మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్ కూడా వేసేసుకోవాలన్నమాట. వీటిని అయితే ఇంకా చక్కగా ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఎక్కువే పడుతుంది. నేనైతే ఒక రెండు మీడియం సైజే రెండు తీసుకున్నాను. తర్వాత మీ ఇష్టం, మీకు మీ టేస్ట్కి తగ్గట్టుగా తీసుకోండి. సో వీటిని అయితే ఇలా చక్కగా వేయించుకోవాలి. కాస్త వేగిన తర్వాత పసుపు అయితే వేసుకోవాలి. బ్రౌన్ కలర్లో దాకా వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ముందే, ఎందుకంటే అరటికాయ వేసిన తర్వాత ఫైనల్గా పడుతుందో లేదో అని చెప్పి నేను ముందే వేసాను. సో ఇప్పుడు అయితే మనం స్మాష్ చేసి పెట్టుకున్న అరటికాయనైతే వేసేసి చక్కగా కలిపేసుకుంటున్నాను. ఇది చక్కగా కలిసిపోయిన తర్వాత మనం కాస్త ఉప్పు అయితే చూసుకోవాలి. నేనైతే కారం వేయట్లే, ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి ఉంది కాబట్టి. ఫైనల్గా నిమ్మకాయ కూడా పిండేసాను. ఇంకా ఇదైతే ఈజీగా అయిపోతుందన్నమాట. కారం మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. అంతే, సింపుల్గా అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని టేస్ట్ చేయడమే ఆలస్యం అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఫైనల్గా అయితే మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకున్నాం. ఇప్పుడు టేస్ట్ కూడా చూసేద్దాం. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. ఇంకా నేనైతే టేస్ట్ చేయడానికి రెడీ అయిపోయాను అనమాట. స్మెల్ కూడా అదిరిపోతుంది. సో ఇదైతే ఇంకా ఫైనల్గా టేస్ట్ చేసేస్తున్నా. యమ్మీ, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Bye bye friends.